నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేను మీ జర్నలిస్ట్ రాఘవ. అయితే ముఖ్యంగా రాష్ట్రంలో రెండు ప్రధాన అంశాలపైన అయితే మళ్ళీ తెలంగాణ వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకటి, జిల్లాలు ఏదైతే 33 జిల్లాలు ఉన్నాయో ఆ 33 జిల్లాలను తీసేసి మరి పునర్విభజన 19 జిల్లాలను తీసేసి 17 జిల్లాలు లేదంటే 15 జిల్లాలను చేస్తామని చెప్పేసి దీనికి సంబంధించిన జ్యుడిషియల్ కమిటీని కూడా వేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి 2 రోజుల క్రితం కూడా ఒక మీడియా చర్చలో పాల్గొంటూ ఈ వాకాలు చేసిన విషయాలైతే ప్రస్తుతం రాష్ట్రాల్లో సంచలనం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే విధంగా 33 జిల్లాలు తీసేది లేదా 19 లేదా 15 జిల్లాలు చేస్తే కనుక ఇప్పుడు ప్రస్తుత జిల్లాలు ఉన్న అన్ని నియోజకవర్గాలు, అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా అందరూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళీ కనుక పునర్విభజనలో భాగంగా మా జిల్లాలు కనుక తీసివేస్తే రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. జిల్లా కోసం ఖచ్చితంగా మా నియోజకవర్గంలో మా జిల్లా కేంద్రం నుండి ప్రతి ప్రజలను నుంచి మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి మా జిల్లాను మేము సాధించుకుంటామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వెనవైపు ఎంపీ అభ్యర్థి, నార్కల్ ఎంపీ అభ్యర్థి కూడా జిల్లాల పునర్విభజన చేయడం అనేది ఏమైనా చర్య. మాకున్న సమాచారం అయితే జిల్లాలుగానే పునర్విభజన చేసి జ్యుడిషియల్ కమిటీని వేసి జిల్లాల పునర్విభజన చేస్తే కనుక రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగారు నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అయితే జిల్లాలుగా పునర్విభజన కలితే కనుక రాష్ట్రంలో మళ్ళీ అగ్నిగుండంగా మారుతుంది, ఉద్యమం తీవ్రతరం దాల్స్తుంది. ఖచ్చితంగా దానికి బీఆర్ఎస్ పార్టీ ఉద్యమంలో ముందుంటుందని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పిన పరిస్థితి. ఇలాంటి తుగ్లక్ ఆలోచనలు మానుకోవాలి రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆయన చెప్పిన పరిస్థితి. మరోవైపు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో ఏ అయితే జిల్లాలు వాళ్ళ జిల్లా ఉండదు అని ఆలోచిస్తున్న వాళ్ళు ప్రతి అభ్యర్థి బీఆర్ఎస్ క్యాండిడేట్ కావచ్చు, ఇతర సామాజిక అంశాలపైన మాట్లాడే స్పందించే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ జిల్లాల పునర్విభజనలో కూడా నారాయణపేట జిల్లాకు సంబంధించిన రాజేందర్ రెడ్డి కూడా ఈరోజు ప్రెస్ మీట్లో పునర్విభజనలో మా జిల్లా ఉంటుందా లేదా చెప్పాలి, లేదంటే మేము మా ఏ కార్యాచరణ మేము ప్రకటిస్తామని చెప్పేసి రాజేందర్ రెడ్డి చెప్పిన పరిస్థితి. అదేవిధంగా గద్వాల జిల్లాకు సంబంధించి గద్వాల నియోజకవర్గం ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ గారు ప్రెస్ మీట్ పెట్టి 33 జిల్లాలు ప్రజలకు సౌలభ్యం కోసం 33 జిల్లాలు చేసిన కేసీఆర్ చేసిన జిల్లాలని కేసీఆర్ని నామరూపాలు లేకుండా చేస్తాను అన్న వాక్యాలతోనే ఇప్పుడు కేసీఆర్ చేసిన జిల్లాలు ఉండకూడదనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఘటనకు పూనుకున్నారని చెప్పేసి ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ చెప్పిన పరిస్థితి. ఇదే సందర్భంలో గద్వాల జిల్లా కనుక ఖచ్చితంగా ఒకవేళ అలాంటి ప్రకటనలు చేసి జిల్లాను కనుక తారుమారు చేసే అవకాశాలు ఉంటే గద్వాల నియోజకవర్గ వ్యాప్తంగా, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా మా జిల్లాల కోసం మేము ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా పోరాడి ఈ జిల్లాలను మళ్ళీ యథావిధిగా ఉండేటట్టు చేసుకుంటాం. అదేవిధంగా మొత్తం మీద ఉమ్మడి 33 జిల్లాల్లో కూడా ఎక్కడికక్కడ కలెక్టరేట్లు, ఎస్పీ బంగ్లాలు, అదేవిధంగా మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు ఇవన్నీ కూడా ఉన్న పరిస్థితి మొత్తం సెట్ అయిన దాన్ని మళ్ళీ ఈ తుగ్లక్ ఆలోచనతో రాష్ట్రాన్ని వేరే విధంగా మార్చేందుకు కుట్ర పన్నుతున్నాడు కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రజా సంఘాల నేతలు కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి. ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు అదొకటి ఉంటే మరోవైపు మహాలక్ష్మి 5 గ్యారంటీ పథకాలు ఉన్నాయి కదా. ఒకటి మహాలక్ష్మి, మహిళలకు ప్రతి నెల 2500, 500కి గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. అదేవిధంగా రైతు భరోసా, ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000, వరి పంటకు 5,500 బోనస్. అదేవిధంగా గృహజ్యోతిలో ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు, అదేవిధంగా ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. మరోవైపు ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం 5 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇవి ఇంకొకటి యువ వికాసం పేరిట యువ వికాసం ఏదైతే ఉందో యువ వికాసంలో ప్రతి విద్యార్థులకు 5 లక్షల విద్యార్థి భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు. అదేవిధంగా చేయూత పథకంలో 4,000 నెలవారీ పెన్షన్, 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. ఇవన్నీ కూడా మనకి 6 గ్యారెంటీలు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందున్న 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇంకా నెరవేర్చలేదు గవర్నమెంట్ అంత. మరి వెంటనే ఇప్పుడు ఎంపీ ఎన్నికల సందర్భంగా 5 న్యాయాలు తెలంగాణకు ప్రత్యేక హామీలు అనే పేరిట కొత్త మేనిఫెస్టో ఈరోజు అయితే కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ గారు ఈరోజు అయితే రిలీజ్ చేసిన పరిస్థితి. అదే ఇదే సందర్భంలో తెలంగాణలోని పలువురు నాయకులు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వీరంతా కూడా తెలంగాణలో ప్రజెంట్ 6 గ్యారెంటీలకు ఏం దిక్కు లేదు, మళ్ళీ 5 న్యాయాలు ఏంటి అని చెప్పేసి ముక్కున వేలేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనము 5 న్యాయాలు అంటే ఒకసారి చూద్దాం. ఈరోజు దీప్దాస్ మున్షీ గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో 5 న్యాయాలు అయితే పెట్టడం జరిగింది. ఆ 5 న్యాయాలు ఏంటనేది చూద్దాం. ఏదో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ వేసేసి 5 న్యాయాలు మరియు తెలంగాణకు ప్రత్యేక హామీలు అంటూ ఒక ఈరోజు సర్కులర్ అయితే రిలీజ్ చేసింది. అది మేనిఫెస్టోకి సంబంధించి సర్కులర్ రిలీజ్ చేసింది. అయితే 5 న్యాయాలు వచ్చేసి సమన్యాయం ఒకటంట. అయితే సమన్యాయం జనగణన, సామాజిక మరియు ఆర్థిక అంశాలతో కూడిన కులగణన, రిజర్వేషన్ హక్కు, రాజ్యాంగం సవరణ ద్వారా ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్ 50% మించకుండా పరిమితి తొలగింపు, ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక సబ్ ప్లాన్, జనాభా ప్రాతిపదికన ఎస్సీ మరియు ఎస్సీ వర్గాల ప్రజలకు వార్షిక బడ్జెట్ ప్రత్యేక కేటాయింపులు, జల్ జంగల్ జమీన్కై చట్టపరమైన హక్కు, అటవీ ప్రాంతంలోని గిరిజన మరియు ఆదివాసుల హక్కులు సంవత్సరంలోపు పరిష్కారం, మన భూము మన రాజ్యం, ఆదివాసులు అధికంగా నివసించే ప్రాంతాలకు ఆదివాసీ ప్రాంతాలుగా గుర్తింపు చేస్తామని చెప్పేసి ఈ 5 న్యాయాలలో ఒకటైన సమన్యాయం అనే దాంట్లో ఉన్నాయి. అదేవిధంగా రైతు న్యాయం, రైతు న్యాయంలో ఏమేమి ఉన్నాయంటే సరైన ధర, స్వామినాథన్ కమిటీ సిఫార్సులకు అనుసరించి పంటల మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తారు. అదేవిధంగా రుణమాఫీ కమిషన్, రైతుల ప్రస్తుత రుణమాఫీ కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేస్తామంటున్నారు. అదేవిధంగా బీమా చెల్లింపు ప్రత్యక్ష బదిలీ, పంట నష్టం జరిగిన రైతులకు పంట బీమా పథకం ద్వారా 30 రోజుల్లో పరిహారం, సరైన ఎగుమతి దిగుమతుల విధానం, రైతుల లాభసాటిగా స్థిరమైన వ్యవసాయం, ఉత్పత్తుల ఎగుమతి దిగుమతుల విధానం. అదేవిధంగా జిఎస్టీ రహిత వ్యవసాయం, వ్యవసాయ ఉత్పాదకాలపై ఇన్పుట్ జిఎస్టీ రద్దు చేస్తామని చెప్పేసి ఈ న్యాయయాత్రలో ఒకటి సమన్వయం, అదేవిధంగా రైతు న్యాయంలో ఉంది. తర్వాత కార్మిక న్యాయం అని ఒకటి పెట్టారు. ఈ కార్మిక న్యాయంలో ఆరోగ్య హక్కు చట్టం ద్వారా ప్రతి కార్మికునికి ఉచిత నిత్యావసర రోగ నిర్ధారణ పరీక్షలు, మందులు మరియు ఆపరేషన్తో కూడిన ఆరోగ్య రక్షణ. తర్వాత రెండవది శ్రమ పట్ల గౌరవం. జాతీయ స్థాయిలో కనీస వేతన రోజుకి 400 చొప్పున జాతీయ ఉపాధి హామీ పథకం వర్తింపు చేయాల, కార్మికులకు కూడా వర్తింప చేయాలని చెప్పేసి ఈ కార్మిక న్యాయంలో ఉంది. అదేవిధంగా పట్టణ ఉపాధి హామీ, పట్టణ ప్రాంత కార్మికులకు ఉపాధి హామీ చట్టం, సామాజిక భద్రత, అసంఘటిత కార్మికులకు జీవితం మరియు ప్రమాద బీమా వర్తింపు. ఉద్యోగ భద్రత, కీలక ప్రభుత్వ విధులలో కాంట్రాక్ట్ ఉద్యోగులు వ్యవస్థ రద్దు చేస్తామని చెప్పి చెప్పారు. కార్మిక న్యాయం కోసం అయితే ఉద్యోగ భద్రతని అంటే కీలక ప్రభుత్వ విధులలో కాంట్రాక్ట్ ఉద్యోగుల వ్యవస్థను అయితే రద్దు చేస్తామని చెప్పేసి ఈ కార్మిక న్యాయంలో ఉంది. అదేవిధంగా యువ న్యాయం, నియామకాల భరోసా, కేంద్ర ప్రభుత్వ పరిధిలోని 30 లక్షల ఉద్యోగ ఖాళీలను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ. అదేవిధంగా ఖచ్చితమైన తొలి ఉద్యోగం, విద్యావంతులైన యువకులకు నెలకు 8,500 రూపాయలు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఉపకార వేతనంతో ఒక సంవత్సరం పాటు అప్రెంటిస్షిప్ ఉచిత శిక్షణ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే కష్టమైన తొలి ఉద్యోగం రావడానికి. అదేవిధంగా ప్రశ్న పత్రాలు లీకేజీలకు విముక్తి, అన్ని పరీక్ష పత్రాల లీకేజ్ అరికట్టడం కోసం ప్రత్యేక చట్టం ఏర్పాటు చేస్తామంటున్నారు. తర్వాత నాలుగోది గీగ్ ఆర్థిక వ్యవస్థలో సామాజిక రద్దు, గీగ్ కార్మికులకు సామాజిక భద్రత కూడిన అనువైన పని వాతావరణ కల్పన కల్పిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఐదోది యువ కిరణాలు, యువ కిరణాలపేట 5,000 కోట్ల ప్రత్యేక నిధితో అంకుర సంస్థలు, స్టార్టప్ అంటే కొత్త సంస్థలు స్థాపించే వారి కోసం ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. మహిళా న్యాయం, మహాలక్ష్మి, ప్రతి మేధ మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తామంటున్నారు. అదేవిధంగా సగం జనాభాపై పూర్తి హక్కు, కొత్తగా ఏర్పడే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో మహిళకు 50% రిజర్వేషన్ ఇస్తామంటున్నారు. తర్వాత శ్రమకి గౌరవం, అంగన్వాడీ, ఆశ మరియు మధ్యాహ్న భోజన కార్మికుల వేతనాలతో కూడిన వాటా రెట్టింపు అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. హక్కుల సాయం మైత్రిలు, ప్రతి గ్రామంలో మహిళల హక్కుల సాధన కోసం మహిళా అధికార సహాయకురాలు నియామకం అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఐదోది సావిత్రిబాయి పూలే వసతి గృహాలు, ఉద్యోగాలు చేస్తున్న మహిళలకు వసతి గృహాల సంఖ్య రెట్టింపు చేస్తామంటున్నారు. అయితే ఇదన్నీ పక్కకు పెడితే మనం ఒకసారి చూస్తే ఇప్పుడు ఇవేమైనాయి మరి? మహాలక్ష్మి పథకం ఏమైంది? ఇవి ఉన్నాయి కదా ఇక్కడ. మహాలక్ష్మి ఏమైంది? మహాలక్ష్మి పథకంలో ఉన్నటువంటి మూడు అంశాలు ఏవేవి ఉన్నాయి? ఒకటి, ప్రతి నెల 2500 రూపాయలు ఏమని ఇది అడుగుతున్నారు పబ్లిక్. ఇప్పుడు ప్రతి నెల 2500 మహిళలకు ఇస్తున్నారు కదా, అవి ఏమైనాయి అది అడుగుతున్నారు. అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అది ఏమైందని అడుగుతున్నారు మహాలక్ష్మి పథకంగా మహిళలు. సో బస్సులకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంది, అదొకటి హామీ అయితే నెరవేర్చింది మహాలక్ష్మిలోనే ఉన్న మూడు అంశాలలో. అంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడక ముందు కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో ఇది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడకుండా మనిషి ఎమ్మెల్యే ఎలక్షన్ల సందర్భంగా ఇచ్చిన మేనిఫెస్టో ఇది. అదేవిధంగా రైతు భరోసా విషయానికి వస్తే ప్రతి ఏటా రైతులకు ఒక ఎకరానికి 15,000 పంట సాయం ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం, అది ఏమైందని అడుగుతున్నారు ఇప్పుడు పబ్లిక్ మరి. రైట్, ఇంకొకటి వ్యవసాయ కూలీలకు అంటే ఏదైతే వ్యవసాయ కూలీలు అంటే పొలం కౌలుకు వేసుకొని చేసే రైతులకు కూడా సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పారు. మళ్ళీ అది ఎక్కడ ఇచ్చిండ్రు సమాధానం చెప్పాలని చెప్పేసి పబ్లిక్ అడుగుతున్నారు. అదేవిధంగా వరి పంటకు 500 బోనస్, వరి పంటకు 500 బోనస్ ఎక్కడ ఇచ్చారని చెప్పేసి రైతులు ఇప్పుడు అడుగుతున్నారు. అసలు వరి కూడా కొనడం లేదు, చాలా చోట్ల పోలీసుల కాళ్ళు మొక్కుతున్న రైతుల వీడియోస్ కూడా మనం చూసినాం, అది ఎక్కడ అని చెప్పేసి పబ్లిక్ ప్రశ్నిస్తున్నారు. మరోవైపు గృహజ్యోతి ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు విద్యుత్, ఉచిత విద్యుత్. అదే గృహజ్యోతి మొదట్లో జనవరి మొన్న లాస్ట్ 2 నెలల ఒక నెల క్రితం అయితే గృహజ్యోతి జీరో బిల్ ఇచ్చారు. కానీ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన తర్వాత యథావిధిగా అది ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి ఇప్పుడు యథావిధిగా బిల్స్ వేస్తున్న పరిస్థితి. మరొక విషయం ఇందులో వినాల్సిన విషయం ఏంటంటే గృహజ్యోతి బిల్లులో జీరో బిల్ ఇచ్చిన బిల్లు అదే ప్రింటింగ్లో మాత్రం జీరో బిల్ వస్తుంది, అదేవిధంగా ఆన్లైన్లో మాత్రం యథావిధిగా అమౌంట్ అయితే చూపిస్తున్న పరిస్థితి. అంతే ఆన్లైన్లో పేమెంట్ చేయడానికి మెసేజ్లు కూడా వస్తున్న పరిస్థితి మొబైల్స్కి. ఈ విషయం ఏమైందని చెప్పేసి పబ్లిక్ అడుగుతున్నారు, మీరు సమాధానం చెప్పాలి. అదేవిధంగా యువ వికాసం అంటే ఇది మన తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడక ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్న అంశాలు మాత్రమే చెప్తున్నా మిత్రులు నేను. యువ వికాసం విద్యార్థులకు 5 లక్షలు ఏమైనాయి, 5 లక్షలు గ్రాంట్ అంటే విద్యార్థులకు 5 లక్షలు విద్యా భరోసా కార్డు ఏమైంది, దానికి సమాధానం చెప్పాలని విద్యార్థులు అడుగుతున్న పరిస్థితి. అదేవిధంగా ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తామన్నారు, వాటి విషయాలు ఎలా ప్రస్తావిస్తున్నారు ఆ విషయాలు కూడా అడుగుతున్నారు మేధావులు, అదేవిధంగా విద్యావంతులు కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. యువ వికాసం పేట 5 లక్షల భరోసా కార్డు ఎక్కడుంది, ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు మీరు, ఈ విషయాల గురించి మాట్లాడండి. అదేవిధంగా చేయూత 4,000 రూపాయలు నెలవారీ పెంపు అంటే 2,000 ఉండేది 4,000 చేస్తామన్నారు కదా, అది ఎక్కడని చెప్పేసి చేయూత పెన్షన్ కోసం అయితే ఎవరు మహిళలు అదే వృద్ధులు వాళ్ళంతా కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి. పెన్షన్ ఏదైతే పెంచిన పెన్షన్ ఇంకా ఇవ్వలేదో ఆ చేయూత అంశాలు ఎక్కడున్నాయి, దాని గురించి మాట్లాడమంటున్నారు పబ్లిక్. అదేవిధంగా 10 లక్షల ఆరోగ్యశ్రీ బీమా, అదైతే 10 లక్షల ఆరోగ్యశ్రీ బీమా మొదటి నుంచి ఉంది, అది అమల్లోనే నడుస్తుంది. ఓకే, ఇవన్నీ చూస్తున్నాం మనం. 6 గ్యారంటీలు ఇచ్చింది తెలంగాణ సర్కార్ తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడినప్పుడు. అయితే 6 గ్యారంటీల అమలు ఎంతవరకు చేశారో చెప్పాలని చెప్పేసి తెలంగాణ ప్రజానీకం అడుగుతున్న పరిస్థితి. దీనికి సమాధానం కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇంకా మిగతా వాళ్ళు చెప్పాలి. అయితే మరో సందర్భంలో ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఇప్పుడు మళ్ళీ ఒకటి ఇది పెట్టింది. మరి ఏంటది? 6 గ్యారంటీలు దిక్కులేదు, మళ్ళీ 5 న్యాయ సూత్రాలు. మనం ఇందాక మాట్లాడుకున్నాం 5 న్యాయ సూత్రాల గురించి. మరి ఈ 5 న్యాయ సూత్రాలు ఎక్కడున్నాయి? 5 న్యాయ సూత్రాలు ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి 6 గ్యారంటీలు ఎక్కడున్నాయి, ఎక్కడ అమలు చేస్తున్నారు, దాన్ని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎంతైనా ఉంది. మరో విధంగా ఈ 5 న్యాయ సూత్రాలు కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తామని అంటున్నారు, వీటికే దిక్కు లేదు, ఇవి ఎక్కడ చేస్తారని చెప్పేసి పబ్లిక్ అయితే డైరెక్ట్గా ఓట్లు అడుగుతున్న, పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతున్న వాళ్ళకే డైరెక్ట్గా అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది మిత్రులారా. రైట్, ఇంకొక విషయం ఇక్కడ అది మ్యామ్ టెస్టర్స్. ఇప్పుడు ఇంకొకటి కూడా చెప్పింది, మేనిఫెస్టోలో తెలంగాణకు ప్రత్యేక ఒక హామీలు కూడా ఇచ్చింది. అది మీకు చెప్పలేదు, అది చెప్తాను. మేనిఫెస్టోలోని హామీలు అంటే కొన్ని ప్రధానమైన హామీలు, తెలంగాణకి ఇచ్చిన హామీలు మేనిఫెస్టోలో హైదరాబాద్లో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా హైదరాబాద్కు ITIR project ఏర్పాటు చేస్తారు, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం, హైదరాబాద్లో IIM ఏర్పాటు, ఏపీలో కలిసిన 5 గ్రామాలు మళ్ళీ తెలంగాణకు తీసుకొస్తాం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా కల్పిస్తాం, హైదరాబాద్లోని నీతి ఆయోగ్ ప్రాంతీయ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తాం, రామగుండం మణుగూరు మధ్య కొత్త రైల్వేల నిర్మాణం చేస్తాం, 4 కొత్త సైనిక్ స్కూల్స్ ఏర్పాటు చేస్తాం, కేంద్రీయ విద్యాలయాల రెట్టింపు చేస్తాం, నవోదయ విద్యాలయాల సంఖ్య రెట్టింపు చేస్తాం, రాష్ట్రానికి జాతీయ క్రీడా విశ్వవిద్యాలయాలు, Indian Council for Medical Research ICMR ఆధ్వర్యంలో వైద్య పరిశోధన సంస్థను కూడా తెలంగాణలో ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా సర్పంచులకు నేరుగా కేంద్రం నిధులు కేటాయిస్తుందని చెప్పారు. ప్రతి ఇంటికి సొంత విద్యుత్ ఉత్పత్తి సంస్థ, హైదరాబాద్ బెంగళూరు మధ్య IT పారిశ్రామిక కారిడార్, హైదరాబాద్ నాగపూర్ పారిశ్రామిక కారిడార్, అదేవిధంగా వరంగల్ హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్, అంతర్జాతీయ ప్రమాణాలతో సాంస్కృతిక వినోద కేంద్రం ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతరకు కూడా జాతీయ హోదా కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర కాంగ్రెస్ దేశ ఇప్పుడు ఎంపీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా 5 న్యాయాల సూత్రాల పేరిట, అదేవిధంగా తెలంగాణకు ప్రత్యేక ప్రత్యేకంగా ఏర్పాటు చేయబోయే అంశాలను కూడా ఈరోజు దీప్దాస్ మున్షి ఈరోజు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో, కొత్తగా మేనిఫెస్టోలో ఈరోజు రిలీజ్ చేసిన అంశాలను, ప్రధాన అంశాలు మిత్రులారా. ఈ అంశాల కంటే ముందుగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు అయితే డిసెంబర్ నవంబర్లో ఇచ్చిన 6 గ్యారంటీల గురించి పబ్లిక్ అయితే అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పబ్లిక్లో 6 గ్యారంటీలు ఇంకా అమలు కాలేదు, ఈ కొత్త న్యాయ సూత్రాలు ఏంటని చెప్పేసి అడుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది మిత్రులారా. దీని గురించి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వివరణ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరోవైపు జిల్లాల పునర్విభజన, జిల్లాలు చూసుకుంటే మన మిత్రులారా 33 జిల్లాలు పరిపాలనా సౌలభ్యం కోసం ఏర్పరిచిన జిల్లాలో ఇక్కడ చూద్దాం ఒకటి ఆసిఫాబాద్ జిల్లాలు, ఆ జిల్లాలు ఏవేవైతే ఉండబోవు ఇక ముందు జిల్లాలు, ఈ జిల్లాలు అయితే తిరిగి కనుమరుగు కాబోతున్నాయి. 33 జిల్లాల తెలంగాణ కాస్త 19 లేదా 15 జిల్లాల తెలంగాణగా మారబోతుందనే అంశం రాష్ట్రంలో ఇప్పుడు దుమారం లేపుతుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అలర్ట్ అయ్యారు. ఎక్కడికెక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఇలాంటి రేవంత్ రెడ్డి వాకలపై మన మీడియాలో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి వాకలపై అందరూ అభ్యంతరం వ్యక్తం చేస్తూ జిల్లాలు మేము కాపాడుకుంటామని చెప్తున్న పరిస్థితి. అయితే జిల్లాలు ఏవేవైతే ఉండవు అని అనుకుంటున్న వాళ్ళంతా పరిస్థితి ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మేము 6 జిల్లాలు మేము తీసుకున్నాం. ఏవైతే జిల్లాలు అంటే 19 జిల్లాలు తీసివేస్తారని చెప్పేసి ఒక వార్తాపత్రిక అయితే వార్త రాసింది. దానిలో ఆసిఫాబాద్, జనగామ, మంచిర్యాల, హన్మకొండ, నిర్మల్, ములుగు, జగిత్యాల, సంగారెడ్డి, సిద్దిపేట, జోగులాంబ గద్వాల, కొత్తగూడెం, కామారెడ్డి, సూర్యాపేట, రంగారెడ్డి, సిరిసిల్ల, భూపాలపల్లి, వికారాబాద్, నారాయణపేట, వనపర్తి ఈ 19 జిల్లాలు కూడా కనుమరుగు కానున్నట్టు పలు వార్తాపత్రికలతో వార్తలు వస్తున్నాయి. దీనిపై ప్రత్యేక జ్యుడిషియల్ కమిటీ వేసి 17 పార్లమెంటు నియోజకవర్గాలు లేదా 15 జిల్లాలనే కుదిస్తారని చెప్పేసి ఒక వార్త అయితే ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిన పరిస్థితి. ఇదే సందర్భంలో కూడా పలు నాయకులు కూడా ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి అందరు చెప్తున్న పరిస్థితి. ఒకసారి జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో పెట్టి 33 జిల్లాల సౌలభ్యం కొరకు ఏర్పాటు చేసిన తెలంగాణ గవర్నమెంట్ ఆ జిల్లాలను కాస్త తీసేయడం ఎంతవరకు కరెక్టు? ఖచ్చితంగా జిల్లాల విభజన పునర్విభజనలో జిల్లాలు లేకుండా కనుక ఉద్యమం తీవ్రతరం చేస్తాం. మా జిల్లాను సాధించుకునేందుకు మేము మా జిల్లాలో కేంద్ర న్యాయంగానే ప్రజల పక్షాన పోరాడుతూ మా జిల్లాను మళ్ళీ అలాగే ఉంచేలా చూసుకుంటామని చెప్పేసి బండ్ల కృష్ణమరెడ్డి చెప్తున్న పరిస్థితి. ఒకసారి ఎమ్మెల్యే బండ్ల కృష్ణమరెడ్డి తన ప్రెస్ మీట్లో ఏం చెప్పారో ఒకసారి విందాం.
140 రోజులు పరిస్థితులు అనేది దారుణంగా తయారైపోయినాయి. పరిస్థితులన్నీ ఈరోజు కనీసం సమీక్ష చేసే పరిస్థితి ప్రభుత్వం లేదు. ఈరోజు ఎక్కడున్న సమస్యల వలయంలో మన తెలంగాణ ఇరుకపోయి ఉంది. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు జిల్లాలని కొత్త జిల్లాలను చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. మళ్ళీ ఈరోజు ఓ తుగ్లక్ పాలన రాబోతుంది. మళ్ళీ ఈ జిల్లాలని తీసేస్తామని మళ్ళీ మధ్యాహ్నంకి వెళ్ళి మళ్ళీ ఒక అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం మళ్ళీ జిల్లాలను తీసేస్తున్నాం, జిల్లాలను పునర్విభజన చేసి పార్లమెంటుకు ఒకటే చేస్తామనే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాన్ని పునఃసమీక్షించాలి. ఎందుకంటే జిల్లాలకి అన్ని రకాల వసతులు ఏర్పడినాయి, జిల్లాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, కొత్త కలెక్టరేట్లు కట్టించుకున్నాం, అన్ని రకాలుగా ఈరోజు అధికారులు వచ్చినారు, ఐఏఎస్ అధికారులు వచ్చినారు, ఐపీఎస్ అధికారులు వచ్చినారు. అన్ని రంగాల్లో ఈరోజు జిల్లాలో అభివృద్ధి జరుగుతుంది జిల్లాల పేర్ల మీద. మళ్ళీ ఈరోజు మెడికల్ కాలేజ్ కూడా రావడం జరిగింది. ఇన్ని రకాల అభివృద్ధి సమయంలో ఒక ఆటంకపరుస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ తుగ్లక్ పరిపాలన రావడం వల్ల ఈరోజు కరువు తెచ్చిన కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కనీసం మంచినీళ్ళు లేని దుస్థితికి తెచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు నెరవేర్చకుండా మళ్ళా వాళ్ళు నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఇంత దుశ్చర్యకి పాల్పడుతుంటే ప్రజలు గమనించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా దీన్ని మేము పోరాటం చేస్తాం. మళ్ళా మా జిల్లాని తీసేస్తే ఖచ్చితంగా ఎటువంటి ఎక్కడికైనా పోతాం, ఎన్ని దీక్షలైనా చేస్తాం. మా జిల్లాని తీసేసే పరిస్థితి రాకూడదని నేను ఖచ్చితంగా కోరుకుంటా. ఏమాత్రం మీరు తీసేయాలని మధ్యాహ్నంకి వెళ్ళి కొన్ని సమాచారం రావడం జరిగింది. మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇంత కరువు పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితిలో మీరు జిల్లాల మీద మరొకసారి కొంతమంది అధికారులతో సమీక్ష చేయడం బాధాకరం. ఈరోజు నీటి మీద సమీక్ష చేయాలా, అదేవిధంగా తాగునీళ్ళు లేవు, తాగునీటి మీద సమీక్ష చేస్తే ప్రజలు గర్జిస్తారు. ఇటువంటి క్లిష్ట సమయంలో ఈ 140 రోజుల్లో మీరు వచ్చిన ప్రభుత్వం వచ్చినప్పుడే ఎమ్మెల్యే మళ్ళీ జిల్లాల మీద మీరు ఎందుకు కడుపులో మీకు మసిపూసినట్లు ఉందో నాకు తెలియదు. కానీ మళ్ళీ ఈరోజు జిల్లాల వల్ల అభివృద్ధి చెందింది, జిల్లాల వల్ల మీకు పరిపాలన అనేది దగ్గరికి రావడం వల్ల పరిపాలన అనేది అభివృద్ధి చెందింది. ఈరోజు మాకు మెడికల్ కాలేజ్ వస్తే ఒక కలెక్టర్ వచ్చినాడు, ఒక ఎస్పీ రావడం వల్ల శాంతి భద్రతలు కాపాడుతున్నారు. ఇన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంటే ఇటువంటి సమయంలో మీరు జిల్లాలపై నిర్ణయం తీసుకోవడం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తాం. మా టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా దీక్షలు చేస్తాం, మేము ప్రజలకు తీసుకెళ్తాం. ప్రజల ద్వారా మా జిల్లాని మేము కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ప్రజలు పెట్టినారు. ఈ నడిగడ్డ జిల్లాని, ఈ రెండు కాన్స్టిట్యున్సీ, ఈ జోగులాంబ జిల్లాని ఎటువంటి పరిస్థితుల్లో జిల్లాని తీసేయకుండా చేసే బాధ్యత మా ఇద్దరు ఎమ్మెల్యేల మీద ఉంటుంది. ఖచ్చితంగా మేము మా జిల్లాని కాపాడుకుంటామని తెలియజేస్తున్నాం.
రైట్, ఇది మిత్రులారా విన్నారు కదా, మండల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రజల సౌలభ్యం కోసం ఇక్కడ ఎస్పీ ఆఫీస్ వచ్చింది, కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, శాంతి భద్రతల కోసం ఎస్పీ కూడా ఇక్కడ నియమించబడ్డాడు. అలాంటి జిల్లాలను తొలగించడానికి, కొత్త జిల్లాలను తొలగించడానికి పూనుకున్నట్టు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారని చెప్పేసి ఆయన ఒక అత్యంత సమాచారం అయితే వచ్చిందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అత్యంత సమాచారం వస్తుంది నాకు, ఆ సమాచారం మేరకు నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, వెంటనే ప్రెస్ మీట్తో పెట్టి మాట్లాడుతున్నానని చెప్పేసి ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. అయితే ఈ సమీక్షా సమావేశాలు అని చెప్పేసి వాటర్ ఏదైతే నీళ్లు తాగడానికి నీళ్లు వాటిపైన సమీక్ష అధికారులతో పెట్టాలి. అదేవిధంగా ఎక్కడైతే కరువు సంభవిస్తుందో వాటిపైన సమీక్ష పెట్టాలి అధికారులతో. ఈ జిల్లాలు 33 జిల్లాలు ఇప్పుడు మంచిగా ప్రశాంతంగా ఉన్న జిల్లాలో ఎలాంటి సమస్యలు ఎదురైనా వెంటనే ఇక్కడ రైతులు కావచ్చు, ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు జరిపినా, గొడవలు జరిగినా కూడా వెంటనే కూతవేటు దూరంలో ఎస్పీ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ ఉన్నందున ప్రజలు కూడా ఇప్పుడు